చూస్తున్నారుగా, చిన్న చేపల ఇగురు రెడీ. దీనిలో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో ఎమ్మి ఎమ్మి చిన్న చేపల ఇగురు రెడీ. Thank you. Hi viewers, ఈరోజు చిన్న చేపలతో ఇగురు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, చిన్న చేపలు, ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు. ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని ఉంచుకోవాలి. ఒక నాలుగు నుంచి ఆరు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకుని ఉంచుకోవాలి. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బాండి పెట్టి ఆయిల్ వేసి ఒక నాలుగు లవంగ మొగ్గలు ఇందులో వేసుకుని రెండు తేజ్పత్తా కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా పొడి కూడా వేసి కొద్దిగా కరివేపాకు వేసి ఇలా బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఇలా వేయించుకుని ఇలా కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని ఇలా బాగా కలిపెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే ఈ చేపలను వేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే ఫిష్ ఇగురు రెడీ. వీటిని కానాకత్తలు అంటారు. ఇవి ఇగురు చేసుకున్నా డైరెక్ట్గా ఫ్రై చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయి. లాస్ట్ వీడియోలో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించాను. ఇప్పుడు దీంతో ఇగురు ఇలా వండుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇష్టపడిన వాళ్ళు ఒక టమాటా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవాలి.
ఇలా లిడ్ క్లోజ్ చేసి ఉడికించుకుంటే కర్రీ రెడీ అవుతుంది. ఆయిల్ పైకి తేలేంత వరకు, అందులో వేసిన వాటర్ అంతా ఎగిరేంత వరకు ఎగిరించుకుంటే ఫిష్ ఇగురు రెడీ.
ఇలా ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉడికించుకుని కొత్తిమీర జల్లుకుని దించుకుంటే కవ్వళ్ళు కవ్వళ్ళ కూర రెడీ రెడీ. ఇలా బాగా దగ్గరగా ఉడికే వరకు ఉడికించుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే చూస్తున్నారుగా చిన్న చేపల ఇగురు రెడీ. దీనిలో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో ఎమ్మి ఎమ్మి చిన్న చేపల ఇగురు రెడీ. Thank you.